లాస్ట్ గోలి పిండి కూడా అయిపోయింది.
హలో బ్రో, నమస్తే. అంతా కులాసానేనా? ఏం సంగతులు? చేపల వీడియోలు రాకపోయేసరికల్లే చేపలకు పోవుడు బంద్ చేసిండు అనుకుంటారా? చేపలకి పోవుడు వాటిని పట్టుడు మన బ్లడ్ లోనే ఉంది. ఎవరికైనా దెబ్బ తగిలితే బాడీలోంచి రక్తం వస్తది, మనకి చేపలు వస్తాయి. ఇక చాలా మంది మనం వాడే ఫిషింగ్ రాడ్ ఏందని అడుగుతారు. నేను కూడా ఎప్పుడు చేపలు పట్టుడేలే గానీ మీకు కూడా ఫిషింగ్ రాడ్ గురించి చెప్పలే. నేను వాడేది original Rambo ten feet rod. ఈ ఒక్క ఫిషింగ్ రాడ్ తోనే నేను అన్ని రకాల చేపలు పట్టినా. నేను పెట్టిన సగం వీడియోలు ఈ ఫిషింగ్ రాడ్ తో పట్టినే ఉంటాయి. ఇక ఇదే రాడ్డుతో వాలక చేప పట్టొచ్చు, రవ్వ చేప పట్టొచ్చు, మీకు నచ్చిన చేప పట్టొచ్చు. నేను చెప్పుడు కాదు, ఇదే రాడ్డుతో పెద్ద పెద్ద చేపలు పట్టిన వాళ్ళని కూడా నేను చూసిన. ఇక ఈ రాడ్డు ఫ్లెక్సిబుల్ ఉండడం కోసం ముందర ఒక ఫైబర్ ఉంటది. చేపని కొట్టేటప్పుడు జట్కా కూడా మంచిగా పడుతది. పది కిలోల చేపను కూడా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఇక రాడ్డును చూసి బరువు ఉంటది అనుకునేరు. మీ పర్సనాలిటీ కొంచెం అదాముగుంటే సింగిల్ హ్యాండ్ తో కూడా హ్యాండిల్ చేయొచ్చు. ఇక ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే తక్కువ ప్రైస్ లో బెస్ట్ రాడ్ అని చెప్తా. రేటు కూడా పన్నెండు వందల యాభై పదమూడు వందలు ఉండొచ్చు. మనం వాడే ఫిషింగ్ రాడ్లకి బెండ్లు కూడా నేను రెడీమేడ్ కొనుక్కుంటా. నేను ఎప్పుడు చేపలు పట్టడానికి పోయినా గానీ చిన్నపాటి షాప్ ఉంటది అనుకో రాదు బ్యాగ్ లో. నేను ఫిషింగ్ రాడ్కి డెబ్బై నెంబర్ వైర్ వాడతా. అసలుకైతే రవ్వ చేపలకి వంద నెంబర్ వైర్ ఉండాలా. మన దగ్గర మరీ అంత పెద్ద చేపలేం ఉండవు కాబట్టి డెబ్బై నెంబర్ వైర్ వాడుతున్నా. మరి మీ దగ్గర పెద్ద చేపలు ఉంటే వంద నెంబర్ పైన వైర్ కట్టుకున్నా గానీ ఏం పర్లేదు. ఇక వైర్ ని ఒక్కొక్క గైడ్ లోంచి తీసుకోవాలా. గైడ్లు అనగానే చదువుకునే పుస్తకాలు అనుకునేరు. ఫిషింగ్ రాడ్కి అగో ఉంగరాల లెక్క కనపడుతున్నాయి చూసిర్రా, వాటినే ఫిషింగ్ గైడ్లు అంటారు. అన్ని గైడ్లలోంచి తీసుకొచ్చిన తాన్ని చివరికి ఒక ఇచ్చు ముడేయాల. ఇచ్చు ముడేందని అడుగుతారు ఏంది మళ్ళా? మీకు నచ్చిన స్టైల్లో అక్కడ గట్టిగా ఒక ముడేయండి. ఈ రోజు నేను చేపలకి ఒక్కడనే రావడం వల్ల మీకు కట్టుగా చూపిలేకపోతున్నా. అప్పటికి మీకు చూపించడానికి మస్తు ట్రై చేసిన. మనం ఇక ఫిషింగ్ రాడ్కి లైన్ ఎక్కిచ్చుడు అయిపోయింది. ముళ్ళుల విషయానికి వస్తే నేను రవ్వ చేపలకి వాడేది మూడో నెంబరు, రెండో నెంబరు ముళ్ళు. మీ దగ్గర మూడు కిలోల నుంచి నాలుగు కిలోల చేపలు పైన ఉంటే రెండో నెంబర్ ముళ్ళులు వాడండి. లేదు అరకిలో, కిలో, కిలోన్నర ఉన్నాయంటే మూడో నెంబర్ ముళ్ళులు వాడండి. నేనైతే ప్రెసెంట్ ఇక్కడ మూడో నెంబర్ ముళ్ళులు వాడుతున్నా. ఈ ముళ్ళుకి అరకిలో చేప కాడ నుంచి ఐదు కిలోల చేప కూడా అవుతది. ఇక మూడో నెంబర్ ముళ్ళు కొంచెం సన్నగా ఉంటది కాబట్టి ఏ చేప అయినా పడుతది. బాబా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇంత క్లారిటీగా మీకు ఇప్పుడు దాకా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసుండ్రు? మనం పిండి పెట్టిన ముళ్ళు నీళ్ళల్లో స్టడీగా ఉండడం కోసం ఒక సీసం కూడా పెట్టుకోవాలా. మీరు చేపలు పట్టే దగ్గర కొంచెం వాటర్ ఫ్లోటింగ్ ఉంటే ఇంకో సీసం ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక మీ గాలం సెటప్ మొత్తం అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పటికే మస్తు లేట్ అయింది, మళ్ళా చేపలు పట్టాలా. చలో అటాక్.
Hi Rakanna, how are you?
ఇవన్నీ అసలు ఏం చేస్తున్నాయి అమ్మ? చాలా రోజులైంది వీడికి రాక, అయినా ఈ చేపలు ఇక్కడే ఉన్నాయి.
బాబాయ్ మనం చేపలు పట్టడానికి ఇక్కడికి ఎప్పుడు వచ్చినా గానీ మూతురు పైన పెట్టుకొని మరీ ఎక్కిరిస్తున్నాయి. అవి ఎందుకు అట్లా పై పైన తిరుగుతున్నాయో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
మన గాలం వేయడం వేయడంతోనే బోనీ బేరం. వీటినే మన వాగు ఆనిముత్యాలంటారు. ఎక్కడికి వెళ్ళినా గానీ నీ అమ్మ కాలకే గుంపు కంటే ఎక్కువ ఉంటున్నాయి. బాబా ఈ చేపలు పడని వాగేదన్ను ఉంటే మీకెళ్ళి కింద కామెంట్ చేయండి. ఎంత దూరమైనా ఏం కాదు, వీటి గోల తట్టుకోలేకపోతున్నా.
ఇంత పెద్ద ముళ్ళుకు కూడా ఇగో అయ్యే పడుతున్నాయి. నాకు తెలిసి మొత్తం ఇయ్యే ఉన్నట్టున్నాయి. ముళ్ళు మార్చి వీటి సంగతి చూద్దాం. చూడు ఎంత పెద్ద ముళ్ళు, ఏ ముళ్ళుకి ఇయ్యే పడుతున్నాయి.
మనం ఇంతకుముందు ఈ లొకేషన్ లో రౌ చేపలు చాలా పట్టినాం. నాకు తెలిసి ఈ లొకేషన్ లీక్ అయింది కాబట్టి అందరూ పట్టకపోయి ఉండొచ్చు. వాళ్ళు మాత్రం రౌ చేపలు పట్టకపోయి మాకు మాత్రం పాంప్లెట్ చేపలు వదిలేరు. లొకేషన్ చెప్తే ఒక గోల, చెప్పకపోతే ఒక గోల. ఇక ఇంత దూరం వచ్చినాక ఏ ఒక చేపలు ఇంటికి తీసుకుపోయి వీటిని వడియాలన్నా పెట్టుకోవచ్చు. ఇంటికాడ పప్పు పచ్చళ్ళు చేసినప్పుడు మంచింకి పనికొత్తాయి. అసలు ముళ్ళుకి పిండి పెట్టి ఏసుడే లేటు. నాకు తెలిసి మనం వేసిన పిండి డైరెక్ట్ చేప నోట్లో పడుతుంది అనుకుంటా.
ఇట్టయితే కష్టం ఇక. పిండి కూడా దీని నోట్లోనే ఉంది చూడు. ఇంకా పిండి కూడా దీని నోట్లో అయిపోయింది. ఇంత కరువులోనే ఏంది? ఇట్టయితే మనకి ఇక రవ్వ పడ్డట్టే, పాంప్లెట్లు ఉండకూడదు.
చూడు ఎంత పెద్దగా ఉందో. అసలు ఇంత పెద్ద ముళ్ళుకి పాంప్లెట్లు పడ్డం అంటే మామూలు విషయం కాదు. చూద్దాం, వీటితో పాటు ఒక రవ్వ తగిలిద్దాం. అమ్మ ఎక్కడ చేపలు అర్థం కావట్లే నాకు. ఈ తిండి తినక ఎన్ని రోజులు అవుతుంది ఈ అమ్మ. ఇట్లే పాంప్లెట్లు పడుకుంటా పడుకుంటా ఒక్కోసారి రవ్వ తగులుతుంది.
వచ్చేటప్పుడు పెద్ద లారీ మాట్లాడుకుని రావాల్సిందే అనుకుంటా ఇవి వేసుకోపోవడానికి. పోయినసారి ఇదే ప్లేస్లో మస్తు మస్తు రవ్వలు కొట్టినాయి. కానీ ఈ పాంప్లెట్లను పట్టేటప్పుడు మాత్రం మస్తు మజా వస్తుంది. ఫుల్ టైం బోర్ కొట్టదు ఎక్కడ. ఏమంటారు? ఏసుడు ఏసుడే ఆలస్యం. ఈ అమ్మ మూతులు చాపుకొని ఉంటాను. లాస్ట్ గోలి పిండి కూడా అయిపోయింది. చూద్దాం దీనికి ఏం పడుతుందో. ఇక అవి పడుతుందో నాకు పట్టే ఓపిక కూడా లేదు. ఎండ పిచ్చి కొట్టుడు కొడుతుంది.
ఇది పద్ధతి కాదు.
అవ్వ.
ఇది పద్ధతి కాదు.
అరే తుప్పా సెదవా, నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతున్నావు. డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపెట్టి నలిపేస్తాను రా. అదే నా ఆశ.
లాస్ట్ పిండిగా లేనే లేదు నాకు.
బాబాయ్ ఇక ఇప్పుడు దాకా మనకు పడ్డ చేపలు చాలు. అవి పడుతున్న కొద్దీ పట్టాలనిపిస్తా ఉంటది. పైనుంచి ఎండ కూడా సంపుడు చంపుతాండు. ఇప్పటి వరకు నాలుగు లీటర్ వాటర్ తాగినా ఉచ్చ కూడా రావట్లే. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనకి ఒక్క రవ చేప అయినా పడుతుంది. కానీ ఈ రోజు మనకు కొంచెం చిన్న చేప పడ్డది. ఆ ఒక్క విషయంలోనే డిసప్పాయింట్ అయినా అయినా ఏం పర్లేదు, మన ఊరి ఆనిముత్యాలు బాగానే పడ్డాయి. ఒక్కొక్కసారి ఈ చేపలు కూడా దొరకని రోజులు మస్తున్నాయి. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.